ipl mega వేలానికి ముందు ఫ్రాంచైజీలు తమ సపోర్టింగ్ స్టాఫ్ లోనూ కీలక మార్పులు చేస్తున్నాయి. టైటిల్ గెలవడమే లక్ష్యంగా కోచ్లను నియమించుకుంటున్నాయి. ఊహించినట్టుగానే టీమిండియా మాజీ కోచ్ rahul dravid ను rajasthan royals తమ హెడ్ కోచ్ గా నియమించుకుంది. దీనిపై అధికారిక ప్రకటన చేస్తూ ద్రావిడ్ కు welcome చెప్పింది. Franchise C E O Jack Lash McCrum mister dependable కు పింక్ జెర్సీ అందజేసిన ఫోటోను అభిమానులతో పంచుకుంది. ద్రావిడ్ తో రాజస్థాన్ రిలేషన్ కొత్తదేమీ కాదు. రెండు వేల పన్నెండు పదమూడు సీజన్లలో షేన్ వార్న్ నుంచి జట్టు పగ్గాలు అందుకున్నాడు. ద్రావిడ్ కెప్టెన్సీలో రాజస్థాన్ ఒకసారి ప్లే ఆఫ్స్ కు చేరింది. ఆటకు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత రాయల్స్ మెంటర్ గాను ద్రావిడ్ పనిచేశాడు. ఆ తర్వాత భారత్ అండర్ నైన్టీన్, భారత్ ఏ జట్లకు సేవలందించి ఎన్సీఏ డైరెక్టర్ గా కూడా బాధ్యతలు చేపట్టిన ద్రావిడ్ రెండు వేల ఇరవై ఒకటిలో టీమిండియా కోచ్ గాను వ్యవహరించాడు. ఇటీవల టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయంతో కోచ్గా పదవీకాలం ముగియడంతో ipl ఫ్రాంచైజీలో ద్రావిడ్ తో ఒప్పందాల కోసం ఆసక్తి కనబరిచాయి. చివరికి తన పాత ఫ్రాంచైజ్ కి మిస్టర్ డిపెండబుల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. రాయల్స్ కోచ్గా బాధ్యతలు తీసుకోవడం ద్వారా కొత్త సవాళ్లకు సిద్ధమవుతున్నట్లు ద్రావిడ్ ప్రకటించాడు. కాగా ద్రావిడ్ తో పాటు టీమిండియా బ్యాటింగ్ మాజీ కోచ్ విక్రమ్ రాథోడ్ ను కూడా కోచింగ్ సిబ్బందిలోకి తీసుకోవాలని రాయల్స్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.